హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఒక పని చెబుతూ చెప్పబోతున్నాను. ఏమంటే, మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాము, మానిటైజేషన్ అవ్వడానికి మనకు అన్ని రకాల టాలెంట్స్, అన్ని సపోర్ట్స్ ఉంటే మూడు నెలలకి అయిపోయిందంటారు, ఆరు నెలలకి అయిపోయిందంటారు, మాది సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయింది అవ్వలేదు అంటారు. రకరకాలుగా చెప్తుంటారు. మానిటైజేషన్ చాలా కాలం పడుతుంది. కానీ అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే అందరూ అనుకోవచ్చు వీళ్ళేదో మేకప్లు వేసుకొని సెల్లులో వీడియోలు చేయడానికని. అట్లాంటి వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండరు, ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటే జాస్తి హండ్రెడ్లో. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి పరిస్థితులు బట్టి ఎక్కువ మంది యూట్యూబ్లోకి వస్తారు. యూట్యూబ్లోకి రావాలంటే చాలా కష్టం. ఎలాంటావా, ఇంట్లో వాళ్ళ పనులు పూర్తి చేసుకొని ఏదో ఒక టైంలో వచ్చి యూట్యూబ్ చేయాలి. యూట్యూబ్ చేసి దానికి రకరకాల కామెంట్స్ వస్తాయి. అప్పుడు ఏం చేయాలంటే, మంచి కామెంట్స్ వచ్చినప్పుడు మనం ఎట్ట సంతోషపడతాము, బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు కూడా మనం అట్లే ఇది అనుకోవాలి, అంతే. దానికి ఏం చేయడానికి లేదు. సోషల్ మీడియా మీడియాలోకి వచ్చినాక అవన్నీ పట్టించుకుంటే మనం ఇక్కడ బతకలేం. కాబట్టి నాకు తెలిసిన ఒక చిన్న మాట చెప్తున్నాను. మనకి ఎప్పుడో మానిటైజేషన్ అవుతుంది, మనం ఏం చేస్తానే ఉన్నాము, మనకు దీనివల్ల లాభమేమి అని ఎందరో ఎన్నో అనుకోవచ్చు. కానీ నాకు తెలిసిన మాట, నేను పెద్దగా చదువుకోలేదు, నేను ఒక ఎనిమిదో క్లాస్ వరకే చదువుకున్నాను. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. నాకు వచ్చి ఇప్పుడు ఆరు వేల ఐదు వందల సబ్స్క్రైబర్స్ అయినారు. నేను ఏదైనా వీడియో పెడితే వాళ్ళకు చేరుతుంది. కాబట్టి మనం అంటూ మానిటైజేషన్ అయ్యేదాకా మనం ఎట్ట మన పరిస్థితి అని ఆలోచించే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మీ పరిస్థితులు అన్నీ బాగుంటే మీరు మానిటైజేషన్ అయ్యేదాకా కూడా వెయిట్ చేసి చేసుకోవచ్చు. మనం చేసుకుంటానే ఉంటాము, మానిటైజేషన్ ఎప్పుడు అవుతుందో ఏమో, అప్పుడు దాకా మనకి ఏమి మన పరిస్థితి, మన ఇంటి పరిస్థితి లాగా ఉంది, మనం ఏదో పది రూపాయలు సంపాదించాలా, మనం కుటుంబానికి తోడవ్వాలనుకుంటారు. అట్లాంటి వాళ్ళకే చెప్తున్నాను ఫ్రెండ్స్. నాకు తెలిసిన చిన్న మాట మీరు ఎలాగైనా తీసుకోండి. ఇప్పుడు వచ్చి మానిటైజేషన్ అయిన వాళ్ళు ఒక ఫేమ్ వస్తుంది, మనకు ఆ ఫేమ్ రాదు. మనకున్న దాంట్లోనే ఒక చిన్న చిన్న ఎలా అంటే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే పది మందికి తెలుస్తుంది. ఒక చిన్న షాప్ పెట్టుకున్నామంటే ఈ ఊరు వాళ్ళకి తెలియచ్చు, పక్క ఊరు వాళ్ళకి తెలియచ్చు. అదే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఊరేమి, డిస్టిక్ ఏమి, రాష్ట్రం ఏమి, కాబట్టి అన్ని రాష్ట్రాలకు మనం ఏదన్నా చేయగలుగుతాం. ఇండియా కూడా దా ఇండియా దాటి అమెరికాలో ఉండే వాళ్ళు కూడా చూడగలుగుతారు. కానీ మనం ఏదైనా బిజినెస్ చేయాలంటే, అంత చేయాలంటే మన వల్ల అయితే అవ్వదు. మన పరిస్థితి బట్టి నేను చెప్తున్నాను, నాకు తెలిసిన కాడికి. మీకున్న టాలెంట్ బట్టి మీరు సపోజ్ వంటలు బాగా చేయగలుగుతారనుకో, డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ తెచ్చి బల్క్గా ఒక్కొక్కటి ఒక ఐదు కిలోలు పది కిలోలు అటు తెచ్చుకోవాలి డ్రై ఫ్రూట్స్, దాన్ని అమ్మడం. నెక్స్ట్ వచ్చి ఈ చిక్కీలు చిక్కీలుగా తయారు చేసి అమ్మడం. అదే బెల్లం పాకం చేసి లడ్డూలు చిక్కీలుగా తయారు చేసి అమ్మడం. ఒక పి మనకొచ్చి డ్రై ఫ్రూట్స్ ఎంత పడుతుంది, దాంట్లోకి ఎంత బెల్లము, దాంట్లోకి ఎంత నెయ్యి వేయాలి, అన్నీ లెక్కేసుకుంటే ఒక పీస్ పైన ఒక రూపాయి వస్తే మనకు చాలు. ఒక్క రోజులో మనం కనీసం అంటే సింపుల్గా చెప్తున్నాను, ఒక మనిషి ఒక రెండు మూడు వందల పీసులు ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో పని చేసుకుంటూ. సపోర్ట్ ఉంటే ఇంకా చాలా చేసుకోవచ్చు, సపోర్ట్ లేకుండా ఒక్కరికే చెప్తున్నాను. కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ తెచ్చి అమ్ముకోవడమైనా సరే, అంటే బల్క్గా చేస్తే ఇప్పుడు ఎనిమిది వందల వస్తువు మనకు ఒక ఏడు వందలకే కూడా ఇస్తారు. మనము ఆడ ఎనిమిది వందలు తెచ్చిందంటే తొమ్మిది వందలకు అమ్ముకోవచ్చు మనం. అప్పుడు ఏడు వందల నుంచి తొమ్మిది వందలకు రెండు వందలు లాభం. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఈ శారీస్ బిజినెస్ ఇప్పుడు అంతా ఫేమస్. అదే శారీస్ తెచ్చుకోవడం, మనం ఫేమస్ అయినా అవ్వకన్నా మనం లైవ్ పెడితే మనగా మనకు సబ్స్క్రైబర్స్ ఉన్న కాడికి మనకు లైవ్లోకి ఎవరో ఒక్కొక్కరు వచ్చి చూస్తుంటారు. ఆ సబ్స్క్రైబర్స్ అందరూ వచ్చి చూస్తారని నేను చెప్పలేదు. వంద మంది సబ్స్క్రైబర్స్ ఉన్న కనీసం ఇరవై మంది అయినా చూస్తారు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. డెవలప్ చేసుకొని ఏదో ఒక విధంగా రోజు మనకే మన ఇన్కమ్ వచ్చి పిల్లలు చూసుకుంటూ, ఇంట్లో వంట చేసుకుంటూ, అన్నీ చేసుకుంటూ మన ఇన్కమ్ తక్కువలో తక్కువన్నా ఒక రెండు వందల కాడి నుంచి మనం స్టార్ట్ చేసినా ఒక ఐదు వందల కాడికి ఒక ఐదు వందలన్నా చేయొచ్చు. టైం పడుతుంది ఐదు వందలు రావాలంటే. స్టార్టింగ్లోనే మేము ఇవన్నీ చేస్తాం, మాకు ఐదు వందలు రావాలంటే రాదు. వంద వంద నుంచి కూడా స్టార్ట్ చేయాల్సి వస్తుంది. వంద వచ్చే రోజులు కూడా ఉంటాయి. కాబట్టి ఈరోజు కాలేదే మనం దీన్ని వదిలేద్దాం అనుకోకూడదు.
పట్టు వదలకుండా చేయాలి యూట్యూబ్ అంటే. పట్టు వదిలి ఏదో రాలేదు రాలేదని ఆలో తొందరపడకూడదు. వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెట్టినారే అని చెప్పేసి మనం వెక్కి వెక్కి ఏడవకూడదు. మనకు గుడ్ కామెంట్స్ పెట్టినప్పుడు ఎంత సంతోషిస్తాం, బ్యాడ్ కామెంట్స్ కూడా మనం అలాగే తీసుకోవాలి, అంతే. వాళ్ళు కామెంట్ పెడతారే కానీ మన వల్లేమో వాళ్ళు వచ్చి ఒక దెబ్బ కొట్టలేరు కదా, ఇంకా అంతే, ఇంకా అట్లే తీసుకోవాలి, దానికి మనం ఏం చేయలేం. ఈ సోషల్ మీడియాలోకి వచ్చినాక మనం ఏం చేయలేం. కాబట్టి ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఒక చిన్న మాట చెప్తున్నాను. ఇది ఇట్లాంటి చిన్న చిన్న వ్యాపారాలు నాకు తెలిసింది నేను మీకు రెండు చెప్పిండాను, మీకు ఇంకా ఎన్నో ఉంటాయి. ఒక స్వీట్ షాప్ పెట్టుకోవడాలనుకోండి, సపోజ్ చెప్పగలుగుతాను. మీరు చేసే మీ ఐటమ్స్ బాగుంటే దాన్నైనా పెట్టి ఎంత దూరమైనా పంపించవచ్చు. ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి చేయాలంటే. చిన్న చిన్నగా స్టార్ట్ చేసేసాను నేను, పెద్ద పెద్దగా చేసేది చెప్పలేదు. కాబట్టి సపోజ్ రైతులు అనుకోండి, వాళ్ళు చెనిక్కాయలు పైరు చేస్తారు, బెల్లం పైరు చేస్తారు, కొబ్బరికాయలు కొబ్బరి కొబ్బరికాయల నుండి కొబ్బరి నూనె వస్తుంది. అట్లా ఎన్నో వాళ్ళ దగ్గర నుండి వాళ్ళు కూడా ఎన్నో పైరు చేస్తారు కదా. అవి కూడా మీరు లైవ్లో పెట్టి అన్నా మేము ఎలా అంటే ఇప్పుడు అన్నీ కలుషితం అయిపోయినాయి, అన్నీ కలుషితమే. మనం డైరెక్ట్గా ఇప్పుడు ఒక కొబ్బరి నూనె అనుకోండి, సపోజ్ టెంకాయలు నరుకుతాం, ఆడుకొని వస్తాం, మిల్లు కాడికి పోయి మా దగ్గర ఇలాగా ఉందని మనం చెప్పినా మనం వచ్చి ఫ్రీ షిప్పింగ్ అని చెప్పి ఇప్పుడు రెండు వందలకు సపోజ్ లీటర్ మన ఊర్లో రెండు వందలు అమ్ముకుంటాం. మనం వచ్చి రెండు వందల యాభై చెప్పినా ఎలాంటే ఇంత ప్యూర్గా వాళ్ళకి దొరకదు, వాళ్ళు కొనుక్కుంటారు. ఒక పది రూపాయలు దానికి ఖర్చు పోనీలేండి, నలభై అయినా మనకు మిగులుతుంది కదా. ఒక్క రోజులో రెండు లీటర్ల నూనె అమ్ముకున్నా మనకు ఎనభై రూపాయలు వస్తుంది. ఎనభై రూపాయలు రావాలంటే మనం ఎంత కష్టపడాలి? కాబట్టి ఇంట్లో ఉన్న ఆడోళ్ళు యూట్యూబ్ ఛానల్ చేస్తున్నామే, మనకి ఏమీ రాలేదని టెన్షన్ పడద్దండి. మీరు ఇట్లాంటి చిన్న చిన్న ఆలోచనలు చేసి చేసుకుంటూ పోతా అంటే మనకి ఈ ఆదాయం వస్తుంటుంది. యూట్యూబ్ ఛానల్ ఈ పొద్దు కాకుండా రేపైనా ఇంకా ఆరు నెలలకో మూడు నెలలకో మనకు మోనిటైజేషన్ అవుతుంది. మనమంటూ ఒక పది రూపాయలు సంపాదించి కుటుంబానికి సపోర్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఉండే జనరేషన్ ఎట్టందంటే చాలా కష్టం, పిల్లల్ని చదివించాలి, ఉండే పరిస్థితులు చాలా కష్టం. మనం చిన్నోళ్ళప్పుడు మనకు అన్నం వేసేసి గుడ్డలు తీసుకొచ్చేస్తా అంటే గవర్నమెంట్ స్కూల్లో పోయి చదువుకొచ్చేస్తాంటిమి. ఇప్పుడు పరిస్థితి అట్ట కాదు, చాలా కష్టం పిల్లల్ని చదివించాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఏదో చేయాలని యూట్యూబ్లోకి వస్తారు, అవలేదనేసి నిరాశపడద్దండి. అవుతుంది, ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుంది, పట్టు వదలొద్దండి, చేస్తూ పోండి. అది అయ్యే మానిటైజేషన్ అయ్యేలోగా ఏదైనా చేసుకోవాలంటే చిన్న చిన్న ఆలోచనలు మీకున్న దీన్ని బట్టి, మీ పరిస్థితులు మీకుండే దీన్ని బట్టి. సపోజ్ ఓకే బాయ్ ఫ్రెండ్స్, నాకు తెలిసింది నేను చెప్పినాను. బాయ్ అండి. నేను నేను చెప్పిన దాన్ని అందరూ ఆలకించండి.